ఇది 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 ఏంటండి? ఇది ఎర్రకాలువ.
ఎర్రకాలువ
Yes sir, Errakaluva. So this will reach sir.
ఇది ఎర్రకాలువ అండి. శనివారం రైతులు నాశనం చేసేద్దాన్ని. 2013లో బ్రిడ్జి పడిపోయిందండి.
ఓకే,
పడిపోయిన తర్వాత అప్పటి నుంచి కూడా ఇప్పుడు 2013 కానీ 13 సంవత్సరాల నుంచి బ్రిడ్జి రావట్లేదండి. మొత్తం సైడ్ తాత్కాలికంగా
అది కూడా 12,000 దాటినప్పుడు
12,000 దాటిన తర్వాత ఇంకా కనెక్టివిటీ మొత్తం కట్ అయిపోతుంది.
అంత లాగా మనం అనుకుంటున్నాం.
సో దేవుడి దయ వల్ల అంతవరకు వెళ్ళకూడదండి.
రాకపోతే పర్లేదండి.
అవును సార్, ఎందుకంటే రైతులందరూ కూడా కోతలు సిద్ధంగా ఉన్నారు సార్.
అందరూ మేము రైతులు కూడా మాకు ఇప్పుడు కోతలకు వచ్చే టైం అండి.
ఒక 10 days 15 days harvesting అంతా జరిగిపోతుంది.
నిన్న అనౌన్స్మెంట్ అంతా పోసామండి.
చాలా మంది
అంటే దీని అంతటికీ కూడా ఎర్రకాలువకి క్యాచ్మెంట్ అంతా కూడా పైనుంచి కదా,
కొంగల వారి కూడా
అక్కడ నుంచి ఇక్కడికి వస్తుంది.
అది తాడేపల్లిగూడెం మండలం సార్.
ఇది ఎవరు ఉద్దేశం ఉందండి?
ఈ రెండు గల్లి వల్లే మొత్తం ఈ 6 విలేజ్ కూడా డెల్టా ఎఫెక్ట్ అవుతుంది సార్.
ఎవరు ఉద్దేశం ఇప్పుడు మరి దానికి ఏమైనా ఇచ్చేసారు, రింగ్ బండి వేసారా?
చేశారు సార్. లాస్ట్ టైము ఇసుక బస్తాలతో కట్టేస్తారు, వేస్తారు రింగు బస్తా.
అదే అదే రింగ్ బండి
కానీ దాన్ని మనం పర్మనెంట్ గా చేసుకోగలిగితే ఈ రైతులు
స్ట్రెంథెన్ చేయాలి, స్ట్రెంథెన్ చేయాలి. ఇదేం బండి? ఇదేంటి? ఇది ఎర్రకాలువకు సంబంధించిన బండే.
ఎర్రకాలం సంబంధించి రెండు ఎఫెక్ట్ రెండు ఉన్నాయి సార్. కానీ ఇదే కాలం ఎక్కువైతే ఇక్కడ మనకి నియర్లీ ఇక్కడ మన కడుపుగూడు మేటలో ఇది ఒకటి సార్.
కాకపోతే రింగ్ బండ్స్ ఎంతవరకు అంటే బ్రీచ్ అవ్వకుండా చేస్తుంది.
అవడానికి
But pre, during and post. Okay, so that all departments for the review చేయించండి. Special officer may kindly take care of that. Okay, and see that all departments are alerted on that front without fail. Okay, and then ఎక్కడైనా మనకి స్లూయిస్లు ఉంటాయి, గేట్లు ఉంటాయి, లేకపోతే తూములు ఉంటాయి. సో జనరల్ గా పర్వాలేదు, అంత పెరుగుతుందని మనం అనుకుంటాం ఫోర్కాస్ట్. బట్ ఏంటంటే లోపల నీరు వర్షం వల్ల ఇందులో తెలిపేటట్టు ముందు వదలాలి. ఇది క్లోజ్ చేసుకుంటే ఏమవుతుందంటే అక్కడ ఉన్న నీళ్ళంతా స్టక్అప్ అయిపోతుంది. ఇక్కడ లెవెల్ పెరిగినప్పుడు క్లోజ్ చేయాలి స్లూయిస్. ఆ అరేంజ్మెంట్ చేసుకున్నారా? ఇరిగేషన్ ఎవరైనా ఉన్నారా?
ఇరిగేషన్
లాగా
కాజ్వే లాగా బ్రిడ్జి వేస్తామని ఆ రోడ్డు కూడా కొట్టుకుపోతుందండి. బాగా హెవీ ట్రాఫిక్ అండి రోడ్డు.
ఓకే
మొత్తం 24 గంటలు కూడా జర్నీ ఇటు హైవేకి వెళ్తుందండి.
ఓకే
రాజమండ్రి టు తాడేపల్లిగూడెం దారి
నిప్పు దగ్గర హైవేకి ఎక్కుద్దండి. హైవేకి ఎక్కుద్దండి. మొత్తం ఇక్కడికి వచ్చి ప్రతిరోజు రెవెన్యూ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఎక్కువగా వచ్చినప్పుడల్లా కాపలా పెడుతున్నారండి ఇక్కడ ప్రజల ప్రాణాలు కాపాడడానికి. కానీ అంతా ట్రాన్స్పోర్ట్ ఆగిపోతుందండి.
ఓకే,
దాంతోపాటు సార్ ఊరు నుంచి 60 మంది మాధవరం స్కూల్కి వెళ్తారు సార్.
ఇక్కడ నుంచి అండి
కంసాలపురం నుంచి డైలీ బస్సులో 60 మంది పిల్లలు చదువుకోవడానికి కూడా
రైతుల పొలాలు అటే ఉన్నాయండి మెయిన్.
అంటే ఈ
వస్తారు సార్.
ఎంతమంది రైతుల పొలాలు ఉన్నాయి?
కనెక్టివిటీ గురించి మాట్లాడుతున్నారు మీరు.
Connectivity sir.
Okay.
ఇంకా రైతుల విషయం.
సైక్లోన్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటిది it is expected to cross the what is that shore tomorrow, maybe in the, I don't know the exact timings, but that will be indicated by the disaster management through RTGS. So అది స్ట్రైక్ అవబోతుంది కాబట్టి అందులో ఎఫెక్ట్ అయ్యేటటువంటి జిల్లాలకి స్పెషల్ ఆఫీసర్ వేయడం జరిగింది. అందులో భాగంగా ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్కి నన్ను వేయడం జరిగింది. నా పేరు కన్నబాబు, కమిషనర్ సిఆర్డిఏ. సో ఇది దీనికి సంబంధించి మున్సిపాలిటీకి ఎందుకు ప్రత్యేకంగా మనం మాట్లాడుకోవడం జరుగుతుందంటే, municipality because population as such ఎక్కువగా ఉంటుంది. రెండు, ఈ డిజాస్టర్స్ సైక్లోన్స్ వచ్చినప్పుడు ముందు, డ్యూరింగ్, తర్వాత తీసుకోవాల్సినటువంటి ప్రతి డిపార్ట్మెంట్ వారిగా కూడా స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ ఉన్నాయి. Those procedures we to follow. Morning మీకు ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, సిడిఎంఏ గారు కూడా మీకు కాన్ఫరెన్స్ పెట్టినట్టున్నారు. I think some instructions also been given. So I may know what are the instructions that are been given, what are the preparatory measures you people are taking up. ఇది ఎర్రకాలవ for long time this is a very ఏది ఒక రకం ప్రమాదకరమైనటువంటి వాగు. ఇది ఏ చిన్న ఇది వచ్చినా సరే, క్యాచ్మెంట్లో వర్షం వచ్చినా సరే ఎక్కువగా ఇది పొంగి పొర్లి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం కాజేయడానికి చాలా అవకాశం ఉంది. నాకు చెప్పడం జరిగింది, ఎర్రకాలువ పోయి ఉప్పుటేరు నుంచి అలా సముద్రంలో కలుస్తుందని చెప్పడం జరిగింది. బట్ ఇప్పుడున్న ప్రజెంట్ క్యూసెక్స్ డిశ్చార్జ్ చూస్తే 2000 క్యూసెక్స్ ఉంది. ఫోర్కాస్ట్ ప్రకారం కూడా ఇంకా దానికన్నా పెరగడానికి కొద్దిగా అవకాశాలు ఉండొచ్చు, కానీ మరి అంత ప్రమాద స్థితికి వస్తుంది అనేసి ఇప్పుడున్న అంచనాల ప్రకారం. రేపటికి అది ఎల్లుండికి ఎలా ఉంటుందో తెలియదు, బట్ ఫోర్కాస్ట్ మట్టుగా కొద్దిగా కంట్రోల్గానే ఉందని అనుకుంటున్నాం. బట్ రేపు కరెక్ట్గా ఇంకొద్దిగా కరెక్ట్గా పరిస్థితి తెలుస్తుంది. బట్ 12,000 క్యూసెక్స్ దాటితే కనుక బండ నుంచి ఓవర్ఫ్లో కావడానికి అవకాశం ఉంటుందని చెప్పడం జరిగింది. So they have identified almost ఒక 14 వనరబుల్ పాయింట్స్ కూడా ఐడెంటిఫై చేశారు. ఎస్పెషల్లీ ఈ ఏరియాకి దగ్గరలో ఒక 2 పాయింట్స్ ఉన్నాయి వనరబుల్గా. అవి కొద్దిగా మనం రింగ్ బండ్స్ కానీ అక్కడ స్ట్రెంథన్ చేస్తే కనుక ప్రాబ్లం ఉండదని చెప్పడం జరిగింది. అది ఇప్పుడు ఎలాగ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ మీటింగ్ పెట్టినప్పుడు అవన్నీ కూడా మాట్లాడడం జరుగుతుంది. సో యాజ్ యూజువల్ ఏంటంటే అందరినీ అప్రమత్తంగా ఉండమనేసి తెలియపరచుకోవడం జరుగుతుంది. ఇది సైక్లోను లాస్ట్ మినిట్ వరకు కూడా ఎక్కడ స్ట్రైక్ అవుతుందో మనకు తెలియని పరిస్థితి కాబట్టి అందరూ అప్రమత్తంగా ఉండాలి. అలాగే అధికారికంగా అలాగే ప్రజాప్రతినిధుల ద్వారా ఏమైతే సూచనలు ఇస్తారో అవన్నీ కూడా ఆ స్టాండర్డ్ ప్రొసీజర్స్ అన్నీ కూడా ఫాలో అయ్యేటట్టుగా వారి వైపు నుంచి కూడా పబ్లిక్ సైడ్ నుంచి కూడా సహకారం ఉండాలనేసి కోరుకోవడం జరుగుతుంది. సో మన వైపు నుంచి యంత్రాంగం నుంచి ప్రభుత్వ పరంగా తీసుకోవాల్సినటువంటి ప్రిపేర్డ్నెస్ మెజర్స్ అన్నీ కూడా తీసుకోవడం జరుగుతుంది. సో that ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం అసలు ఉండకూడదు అనేటువంటి దృష్టితో ఈ యంత్రాంగం అంతా ముందుకెళ్తుందనేసి తెలియపరచుకోవడం జరుగుతుంది. దీనికి సంబంధించి ప్రభుత్వ ప్రతినిధులు, ప్రజాప్రతినిధులు, అలాగే కమ్యూనిటీ అంతా కూడా ముందుకొచ్చి అందరూ కూడా ఇందులో భాగస్వాములు అయితే కనుక మనం దీన్ని చాలా వరకు నివారణ చేయడానికి అవకాశం ఉంది.